Bollywood single blockbuster కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తోంది. ఏప్రిల్, మే, జూన్ లో వచ్చే పెద్ద హీరోల మూవీల మీదే అందరి ఆశలు ఉన్నాయి. అజయ్ దేవ్గన్, అమితాబ్, అక్షయ్ కుమార్ లో ఎవరో ఒకరు హిట్ కొట్టి బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ లో పాత వైభవం తెస్తారా? సౌత్ సినిమాలు క్రియేట్ చేసిన సునామీ నుంచి బీ టౌన్ ని కాపాడతారా? Take a look.
Hindi సినిమాలో ఇప్పుడు బాక్స్ ఆఫీస్ యోధులెవరో తేలబోతోంది. బాలీవుడ్ సౌత్ సినిమాలు చేసిన బీభత్సం తర్వాత బీటౌన్ ని కాపాడే హీరో కోసం అక్కడి జనం ఎదురు చూస్తున్నారు. రన్వే, హీరో మూవీస్ ఈ నెలాఖరులో లేదంటే మే ఫస్ట్ వీక్ లో రాబోతున్నాయి. ఇక ధార్ మాత్రం మే 6th కి రావడం ఫైనల్ అయింది. ఇందులో ఏది కూడా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసే స్టామినా ఉన్న మూవీలా కనిపించట్లేదంటున్నారు. భూల్ భూలయ్య సీక్వెల్ భూల్ భూలయ్య 2 సంగతి చెప్పలేమంటున్నారు. వరుస హిట్లతో హీరోగా మారిన హీరోయిన్ కంగనా రనౌత్ తన మూవీ ధాకడ్ బాక్స్ ఆఫీస్ మీద దాడికి రెడీ అయింది. మే 20th కి ఈ సినిమా రాబోతోంది. అజయ్ దేవ్గన్ మూవీ మైదాన్ కూడా జూన్ 3rd కి రాబోతోంది. వరల్డ్ వైడ్ గా సెన్సేషన్ క్రియేట్ చేసేందుకు ఈ ఎమోషనల్ డ్రామా ధీమాగా వస్తోంది. బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ఊగిపోవాలంటే ఏదో మ్యాజిక్ జరగాలి. అంత స్టామినా ఉన్న సినిమాలేవి కనుచూపు మేరలో కనిపించట్లేదు. అక్షయ్ కుమార్, పృథ్వీరాజ్ చౌహాన్ మాత్రం బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసేంత సీన్ ఉన్న మూవీని అయినా జూన్ 3 వరకు వెయిట్ చేయక తప్పదు.